ద్వైతంలో ఉన్నప్పుడు ఇది ఎందుకు మనలో ఈ బంధం స్థిరపడింది అంటే మొట్టమొదటి కారణం శంకరాచార్యులు చెప్పారు ఏమిటి అంటే నేను శరీరము అనుకునే మొట్టమొదటి అజ్ఞానము. అక్కడి నుంచి ప్రారంభమవుతుంది బంధంలో స్థిరపడిపోవడం. ఇది శరీరము అనుకున్నాక మనం ఏం చేస్తున్నాము? క్రమక్రమంగా ఈ సంసారం అనే వృక్షాన్ని తయారు చేసేస్తున్నాం. విత్తనం నుంచి చెట్టు ఎలా వస్తుందో మనకి అజ్ఞానం అనే విత్తనమే ఒక మహావృక్షం. ఏమిటంటే ఆ అజ్ఞానం అనే విత్తనాన్ని వేసి ఇది శరీరాన్ని నేను, ఆత్మని నేను అనుకోవాల్సిన మనము శరీరాన్ని ఒక నేను అనుకునే అపోహలోకి వచ్చేసాం. ఇక్కడి నుంచి ఏమైంది? అంకురం వచ్చింది. ఏ అంకురం వచ్చింది? అనురాగం. ఈ విత్తనం నుంచి అనురాగం. అంటే ఇవన్నీ అజ్ఞానానికి సంబంధించినవి. అంటే ఈ అంకురానికి పుట్టుకొచ్చినవి ఏంటి? అంకురం దగ్గర నుంచే ఆ చెట్టు ఏమవుతుంది? కొమ్మలు వస్తాయి. కొంచెం అంకురం వచ్చి కొమ్మలు వస్తాయి. ఆ కొమ్మలేనట చెట్టుకి కాదు. ఆ కొమ్మలు ఏంటంట? మన పంచప్రాణాలు అట. ఈ కర్మల వల్ల ఒక్కొక్కటి పుట్టేస్తుంది. ఈ కర్మలనే నీరు పోస్తూ ఉంటాం రోజు. మన శరీరానికి మొట్టమొదటి జరిగేది ఏంటి? శరీరం అని నేను అనుకోవడం. ఆ తర్వాత మనం బతికేది ఎలా బతుకుతున్నాం? ఉచ్ఛ్వాస నిశ్వాసాల వల్ల బతుకుతున్నాం. మరి చెట్టుకి అనురాగం అనే అంకురం వచ్చాక కొమ్మలనే పంచప్రాణాలతో అది పెంచి పోషించబడుతుంది. ఆ తర్వాత మనం పనులు ఎలా చేస్తున్నాం? జ్ఞానేంద్రియాలతో చేస్తున్నాం. మరి చెట్టు యొక్క జ్ఞానేంద్రియాలు ఏంటి అంటే వాటికి వేసే చిగుళ్ళట. కర్మేంద్రియాలతో కర్మలు చేస్తాం. అంతే కదా మనం చేసేది. జ్ఞానేంద్రియాలతో శరీరానికి జ్ఞానం అందిస్తాం మనసుకి, కర్మేంద్రియాలతో పనులు చేస్తాం. మరి చూడండి, జ్ఞానేంద్రియ ఒక్క ఎగ్జాంపుల్ చెప్తే మీకు జ్ఞానే నాలిక రెండు పనులు చేస్తుందండి. ఒకటి రుచి చూడడానికి ఉపయోగిస్తుంది. ఏదైనా నాలుక మీద వేసుకుంటే ఇది పుల్లగా ఉంది, తీయగా ఉంది అనే జ్ఞానాన్ని మనసుకు అందిస్తుంది. ఇంకో పని కూడా చేస్తుంది. ఇది కర్మేంద్రియాల్లోని జ్ఞానేంద్రియాల్లోని వచ్చేస్తూ ఉంటుంది. అంటే నమిలి తినడం నోరు. అందుకే కర్మలు పనులు చేస్తున్నట్టు జ్ఞానము మనసుకు అందిస్తుంది. ఇప్పుడు చర్మం ఉందనుకోండి, వేడిగా ఉందో చల్లగా ఉందో తెలుస్తుంది. ఆ జ్ఞానాన్ని మనసుకు అందిస్తుంది. అలాగే చెవి ఉందనుకోండి, శబ్దాన్ని అందిస్తుంది. ముక్కు ఉందనుకోండి, వాసనను అందిస్తుంది. కళ్ళు ఉన్నాయనుకోండి, రంగు రూపు అదే ఎలా ఉన్నారు, నల్లగా ఉన్నారు, తెల్ల, అవి ఈ వాటి గుణాలు తెలియచేసేది జ్ఞానం, పనులు చేసేది కర్మ. అందుకే ఏమన్నాడు? జ్ఞానేంద్రియాలు చిగుళ్ళు, కర్మేంద్రియాలు దానికి వచ్చిన పుష్పాలు. ఈ చిగుళ్ళు పుష్పాలై పుష్పాలు పళ్ళుగా మారుతాయి. అంటే మనకి కర్మేంద్రియాల వల్ల జ్ఞానేంద్రియాల వల్ల ఈ కర్మలు చేస్తూ దుఃఖం అనే పండుని పుచ్చుకుంటున్నా అంట.